హలో అందరికీ. ఈ ఒక్క ఆకుకూర తింటే చాలండి, చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. అండ్ మెడిసిన్లో కూడా యూజ్ చేస్తారు. ఈ ఆకుకూర ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది మన తాతల కాలంలో కూడా తినేవాళ్ళు, ఫుల్ తినేవాళ్ళు. మనకి ఈ జనరేషన్ వాళ్ళకి చాలా కొంచెం తక్కువ తెలిసి ఉండొచ్చు మేబీ. అయితే నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తానండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేస్తాను. సాల్ట్ అండ్ పసుపు కూడా వేస్తాను. నేను కొంచెం ఫ్లేవర్ యాడ్ చేయనీకే పెసరపప్పు వేస్తున్నాను. సో పెసరపప్పు వేసిన తర్వాత మనం చూపించిన కదా ఆకుకూర, దాన్ని ఏమంటారు అంటే తెల్లగలిజేరు అండ్ పునర్నవ కూడా అంటారు. మెడిసిన్లో చాలా యూజ్ చేస్తారు ఇది. సో అంతే, ఒక 10 మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుందండి. మగ్గితే రోటీస్కి కానీ చపాతీకి కానీ జొన్న రొట్టె కాంబినేషన్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ healthy వీడియోస్ కోసం thank you so much.